And అటు సైడ్ ఆ చీరలు ఇంకా జరుగు. హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome to Uppada handlooms. ఈ రోజు అయితే లైవ్ ఎర్లీగా పెట్టడం జరిగిందండి. ఈ రోజు లైవ్లో అయితే నేను ఉప్పాడ జామ్దాని విడిబుట్టి శారీస్ అయితే చూపించేస్తానండి. మార్నింగ్ అయితే టైం లేక చూపించలేదు. సో ఇవన్నీ కూడా మనకి నిన్న నైట్ అయితే మగ్గం నుంచి వచ్చాయండి. ప్రతిదీ కూడా ప్యూర్ ఉంటుందండి, weaver to customer sale. So channel first time కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. మన దగ్గర ప్యూర్ టు ప్యూర్ ఉంటాయన్నమాట అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అయితే త్రీ ఫిఫ్టీ నుంచి టెన్ థౌజండ్ అబవ్ వరకు కూడా ఉంటాయి. సో డబుల్ ట్యాప్ అయితే చేసేసాను మేడం, ఎవరైనా సరే లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు. సో లైవ్లో అయితే కలెక్షన్ త్వరగా అయితే చూపించేస్తాను. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ ఉప్పాడ పట్టు శారీస్ అండి, జామ్దాని విడిబుట్టి శారీస్. సో త్వరగా అయితే లైవ్లో జాయిన్ అయిపోండి మేడం. ఆల్మోస్ట్ మీరు ఇచ్చిన శారీస్ అన్నీ కూడా డిస్పాచ్ అయితే అయిపోయాయి. మన WhatsApp group లింక్ అయితే నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి త్వరగా. హాయ్ అండి, ఎవరైనా సరే లైవ్లో ఉన్న వాళ్ళు అయితే డబుల్ ట్యాప్ చేసేసి కామెంట్ చేసేసేయండి. నేను నా వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ మీద అయితే మెన్షన్ చేస్తున్నాను. సో ఒక్కసారి అయితే క్లియర్గా చూసేసుకోండి. ఫస్ట్ శారీ అయితే ఓపెన్ చేస్తున్నాము. లైవ్లో అయితే త్వరగా జాయిన్ అయిపోండి మేడం. నేను కలెక్షన్ అన్నీ కూడా చూపించేస్తాను ఇప్పుడు వన్ బై వన్. సో అలాగే లైవ్ ఎలా వస్తుందో కూడా కామెంట్ చేసేసేయండి.
హలో అండి, అందరికీ నమస్తే. సో లైవ్లో అయితే త్వరగా అయితే జాయిన్ అయిపోయింది మేడం. కలెక్షన్ అయితే నేను చూపిస్తాను వన్ బై వన్. మరి అవి అటు సైడ్ పెట్టు, అటు సైడ్ పెట్టు. హాయ్ అండి స్వప్న గారు, హాయ్ శ్రీదేవి గారు. మేడం ఇవి వచ్చేసి ప్యూర్ ఉప్పాడ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట అండి, విడిబుటీ శారీస్. సో జామ్దాని వీవింగ్ అండి. శారీ ఇలా పట్టుకో, ఇక్కడ పెట్టు, ఇది కూడా ఇది కూడా. సో ఒక్కసారి అయితే లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేసేసేయండి మేడం. నేనైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను వన్ బై వన్. సో శారీకి వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, క్లియర్గా పెట్టు. అలాగే లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేసేసండి. ఇవన్నీ కూడా ప్యూర్ ఉప్పాడ హ్యాండ్లూమ్ జామ్దాని విడిబుట్టి శారీస్ అనమాట అండి. శారీకి వచ్చేసి బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్ కాంట్రాస్ట్. సో ఇది వచ్చేసి ట్యాజిల్స్ పాయింట్ అనమాట అండి. థ్రెడ్స్ అయితే ఇలాగైతే మనము వీవింగ్ చేసేటప్పుడు అయితే వదులుతాం అనమాట అండి. సో శారీ అయితే మనకి చాలా అంటే చాలా బాగుంటాయి మేడం. ఫ్రెష్ స్టాక్ ఇవి. మార్కెట్లో అయితే మనకి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అబోనే సేల్ చేస్తారు. సో ఎవ్వరు కూడా కలెక్షన్ మిస్ కాకండి, లైవ్ చూడండి, కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే మన కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను. ఒక్కసారి మేడం పళ్ళు చూసుకోండి. సో జామ్దాని విడిబుట్టి శారీస్ అన్ని ఎందుకంటారో నేనైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక్కసారి అయితే దగ్గరగా చూడండి మేడం బుటీ ఎలా ఉందో. సో ఈ శారీ వీవింగ్ చేయడానికి టూ పర్సన్స్కి ఎయిట్ డేస్ అయితే పడుతుంది అనమాట అండి, six to eight days. So మనకి ఇటు సైడ్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలానే ఉంటుందండి. దీన్నే జామ్దాని వర్క్ అంటారు. మన దగ్గర వీటిలో కూడా హెవీ వర్క్స్ ఉంటాయన్నమాట అండి. శారీ ఆల్ ఓవర్ కూడా సేమ్ ఇలానే వీవింగ్ అయితే రావడం జరుగుతుంది. సో చాలా అంటే చాలా రిస్కీ అనమాట అండి, చాలా సున్నితంగా చేయాలి వీవింగ్ అనేది. సో హ్యాండ్లూమ్ వీవర్స్ని అయితే సపోర్ట్ చేయండి మేడం. సో ఒక్కసారి అయితే పళ్ళు చూసేసుకోవచ్చండి. హాయ్ అండి, నమస్తే మధు గారు. సో శారీస్ ఎలా ఉన్నాయో కూడా మీరు కామెంట్ చేసేసేయండి మేడం. ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేయండి.
జాగ్రత్త పెట్టు, ఆ ఖాళీ చేయి. సో లైవ్లో అయితే త్వరగా జాయిన్ అయిపోండి మేడం, మంచి కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇవన్నీ కూడా ప్యూర్ ఉప్పాడ విడిబుట్టి శారీస్ అనమాట అండి, జామ్దాని శారీస్. సో కలెక్షన్ అన్నీ కూడా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది మేడం. సో లైవ్ అయితే క్లియర్గా వస్తుందా ఒక్కసారి మెసేజ్ చేసేసేయండి. లైవ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను, డబుల్ ట్యాప్ అయితే చేసేసేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ప్రతిరోజు కొత్త కలెక్షన్ అయితే చూపిస్తాను. ఒక్కసారి వాయిస్ క్లియరా మేడం? లైవ్ క్లియర్గా ఉంది, వాయిస్ క్లియర్గా ఉంది అంటే నేనైతే స్టార్ట్ చేస్తానండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. సో ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ అనమాట అండి, కాంట్రాస్ట్ ఉప్పాడలో విడిబుటీ శారీస్ అండి. పళ్ళు శారీ అయితే నేను క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, ఎవరు కూడా మిస్ కావద్దు. సో బ్రింజల్ కలర్ శారీ అనమాట అండి. ఇది వచ్చేసి షోల్డర్, ఒకసారి అలా ఉంచు. సో క్లియర్గా ఉందా లేదా అనేది నాకు ఒక్కసారి అయితే మెసేజ్ చేసేసేయండి. వాటి లైవ్లో అయితే త్వరగా జాయిన్ అయిపోండి మేడం. సో కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. ఇది వచ్చేసి బ్రింజల్ కలర్కి ఒక్కసారి బ్యాక్ పెట్టు మేడం. లైవ్ అయితే స్టార్ట్ చేసేస్తుంది మేడం, క్లియర్గా చూసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పు.
ప్రైస్ వచ్చేసి six thousand five hundred.
So live అయితే స్టార్ట్ అయిపోయింది మేడం. ఇవి వచ్చేసి ప్యూర్ ఉప్పాడ జామ్దాని విడిబుట్టి శారీస్ అండి. హాయ్ అందరికి గుడ్ ఈవినింగ్.
So good evening all. So today collection వచ్చేసి ప్యూర్ ఉప్పాడ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి, జామ్దాని విడిబుట్టి శారీస్. సో శారీస్లో అయితే క్లియర్గా నేను ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఇవన్నీ కూడా ఆరు వేల ఐదు వందలు అండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తాయి. ఇవి direct weaver to customer sale అనమాట అండి. ఫ్రెష్ స్టాక్ ఉంటుంది. మార్కెట్లో మనకి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి అబోనే సేల్ చేస్తున్నారు మేడం. సో ఇవి ఏంటంటే మన దగ్గర ఫ్రెష్ స్టాక్ అనమాట అండి. ఆరు వేల ఐదు వందలు పడుతుంది. కలర్ ఆప్షన్ అయితే చాలా అంటే చాలా ఉంది. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది మేడం. స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సో నేను ఆల్మోస్ట్ అయితే మన ఛానల్లో లైవ్లో అయితే నేను లో ప్రైస్ రేంజ్లోనే కలెక్షన్ అంతా కూడా చూపిస్తున్నాను మీకు. ఈ రోజు అయితే మీకు జామ్దాని విడిబుట్టి శారీస్ నైట్ అయితే వచ్చాయన్నమాట అండి స్టాకు. సో లైవ్ అయితే క్లియర్గా చూసేసేయండి. ఒక్కసారి పెట్టు one by one. So colours అన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. నేను ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఒక్కసారి చూసేసేయండి. కలర్స్ అంటే మగ్గం నుంచి ఎలా వస్తాయి మేడం. ప్రతిదీ కూడా మన దగ్గర ఎంత ఎంత పర్ఫెక్ట్గా హ్యాండ్ స్టాక్ అయితే ఉంటుంది. That weaver to customer sale అండి. మగ్గం నుంచి ఎలా అయితే వచ్చిందో ఆ విధంగానే మీకు పంపించడం జరుగుతుంది అనమాట అండి. ఫ్రెష్ స్టాక్ ఉంటుంది మేడం ప్రతిదీ. సో ఈ శారీస్ అయితే మీకు బయట క్లియరెన్స్ సేల్ కానీ లేకపోతే ఓల్డ్ స్టాక్ కానీ తగ్గించి అయితే సేల్ చేస్తారు. బట్ మన దగ్గర ఏంటంటే ప్రజెంట్ న్యూ స్టాక్ ఉంది మేడం, ఫ్రెష్ హ్యాండ్లూమ్ స్టాక్. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు లైవ్లో అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను. సో మీరు మాత్రం డబుల్ ట్యాప్ చేసేసేయండి, డబుల్ ట్యాప్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన పెట్టేసి వన్ బై వన్. సో అలాగే మన కామెంట్ సెక్షన్లో అయితే వాట్సాప్ గ్రూప్ లింక్ ఉందండి, జాయిన్ అయిపోండి మేడం త్వరగా ఫటాఫట్. సో ఒకసారి అయితే మళ్ళీ చెప్పేస్తున్నాను మేడం, ఇవన్నీ కూడా ప్యూర్ టు ప్యూర్ అనమాట అండి. ఉప్పాడ హ్యాండ్లూమ్ విడిబూటీ శారీస్ అనమాట అండి. బోత్ సైడ్ కూడా మీకు సేమ్ యాజే ఉంటాయి.
ప్రైస్
చెప్పు. Six five
price వచ్చేసి six hundred fifty.
six thousand five hundred చెప్పు. ఆరు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. సో శారీకి వచ్చేసి బ్లౌజ్ అండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది కాంట్రాస్ట్. సో ఒక్కసారి పళ్ళు అండి, ఒకసారి చూసేసుకోవచ్చండి. శారీ ఓవరాల్గా అయితే ఓపెన్ చేస్తున్నాను, ఫటాఫట్ అయితే చూపిస్తానండి. ఎవరికైనా కావాలంటే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సో శారీ కలర్ వచ్చేసి బ్రింజల్ కలర్ అనమాట అండి. శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, నేను ఓపెన్ చేసినప్పుడు ఓపెన్ చేయి. సో షోల్డర్ వరకు మాత్రం మీకు హెవీగా డిజైన్స్ వస్తాయండి. అక్కడి నుంచి అయితే డిస్టెన్స్లో అయితే రావడం జరుగుతుందండి. మనకైతే శారీకి డబుల్ బార్డర్ రావడం జరుగుతుంది మేడం, చూసుకోవచ్చు. గోల్డ్ బార్డర్ విత్ డబుల్ పట్టు బార్డర్ కూడా వస్తుంది మేడం లోపల. అలాగే వీటిలో సింగిల్ బార్డర్ శారీస్ కూడా ఉంటాయి. జస్ట్ స్క్రీన్ షాట్ అయితే తీసుకుని మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేసేయండి. ఇవన్నీ కూడా ప్యూర్ ఉప్పాడ జామ్దాని హ్యాండ్లూమ్ శారీస్ అండి. మార్కెట్లో ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అబోనే ఉంటాయి. మనం ఇచ్చే best price weaver to customer sale ఆరు వేల ఐదు వందలు అండి.
ఒకసారి ఇలా పట్టుకో. సో ఫస్ట్ శారీ అయితే చూపించేసాను మేడం, ఒక్కసారి మళ్ళీ చూపిస్తున్నాను. సో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, నేను ఫొటోస్ కూడా ప్రొవైడ్ చేస్తాను, వీడియోస్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. సో శారీ పళ్ళు, సో ఒకసారి వదిలే. నెక్స్ట్ శారీ పెట్టు భవ్య. నెక్స్ట్
Green with pink.
Open చేయి. సో నెక్స్ట్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇవన్నీ కూడా ప్యూర్ జామ్దాని ఉప్పాడ జామ్దాని విడిబుట్టి శారీస్ అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్యూర్ పట్టు బై పట్టు మేడం. కావాలంటే మీకు లైవ్లో కూడా చెక్ చేయమంటే చెక్ చేస్తాను. పట్టు బై పట్టు కూడా పట్టు ధరలు ఎలా చెక్ చే చెక్ చేయాలో సో అలా కూడా చెక్ చేస్తాను, లేదంటే మీకు చెప్తాను. హాయ్ అండి మాధురి గారు, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఉప్పాడ శారీస్ అండి. మాధురి గారు like number seven, thank you so much అండి. ఇవన్నీ కూడా ఆరు వేల ఐదు వందలు అండి. ఉప్పాడ జామ్దాని విడిబుట్టి శారీస్. కనిపించట్లేదు, ఫోన్ పైన పెట్టాను కదా. సో మాధురి గారు ప్రైజ్ వచ్చేసి ఆరు వేల ఐదు వందలు మేడం, ఫ్రీ షిప్పింగ్లో అయితే. సో నెక్స్ట్ శారీ చూపిస్తున్నాను మేడం, ఒక్కసారి చూసేసేయండి. blouse అండి. అలాగే లైవ్ ఎలా వస్తుందో కూడా కామెంట్ చేసేసేయండి మేడం. క్లియర్గా వస్తుందా, వాయిస్ క్లియర్గా వస్తుందా, లైవ్ క్లియర్గా వస్తుందా అన్నది. పళ్ళు మేడం మగ్గం పన్న వన్ మీటర్ అయితే వస్తుంది. సో కలెక్షన్ ఎలా ఉందో మేడం కామెంట్ చేయండి. Thank you madam, thank you, క్లియర్గా ఉంది. సో నేనైతే క్లియర్గా ఫటాఫట్ అయితే చూపించేస్తాను మేడం. ఇంకా చాలా కలెక్షన్ అయితే చూపిస్తాను టుడే. సో డబుల్ ట్యాప్ అయితే చేసేసాను మేడం. రామ్మ. సో ఇది వచ్చేసి థ్రెడ్స్ అయితే వదులుతాం మేడం, ట్యాజిల్స్ వేస వేసుకోవడానికి. మనకి ప్యూర్ థ్రెడ్స్ అయితే, ప్యూర్ పట్టు అయితే మనకి చెకింగ్ కూడా చెప్తాను మేడం లైవ్లో. సో ఒక్కసారి చూసుకోవచ్చండి. పళ్ళు రాణి పింక్ అయితే వచ్చింది. ఈ శారీ వచ్చి కల్నేత colour madam. So screen shot అయితే తీసుకొని మన వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేసేయండి మేడం.
సో ఒక్కసారి ఎలా పట్టుకో భవ్య, జస్ట్ ఆ రెండు పొరలు ఇలా నాకు ఇలాగా ఇలాగ రెండు వెళ్తా నువ్వు తినేసిరా. సో చూసారు కదా మేడం జామ్, ఇలా వదిలే వదిలే నువ్వు వదిలే, ఇలా పట్టుకుని పైకి లేపు, అంతే అంతే చాలు. సో చూసుకోండి మేడం, శారీకి వచ్చేసి పళ్ళు. సో క్లియర్గా కనిపిస్తుందా లేదన్నది మేము మళ్ళీ చూ చెక్ చేసుకుంటున్నాము. ఇది వచ్చేసి green with pink colour combination అనమాట అండి. కల్నేత్ కలర్స్ మిక్స్డ్ వీవింగ్ అంటారు కదా. స్లో ఒక్కసారి ఇది వెనక్కి పట్టుకో. సో ఒక్కసారి అయితే శారీ చూసుకోండి madam, green with pink colour combination అండి. మేడం మీకు ఇంకా శారీస్ ఈ లైవ్లో కాకుండా ఇంకా డైరెక్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి మేడం. సో లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ డబుల్ ట్యాప్ అయితే చేసేసేయండి. ఒక్కసారి అయితే శారీ చూపిస్తూ చూసేసేయండి. Thank you అండి. నైస్. సుందరవల్లి గారు హాయ్ అండి, హాయ్. సో శారీస్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి, ప్రతిదీ కూడా weaver to customer sale. So ఇవి వచ్చేసి మన దగ్గర ప్యూర్ అనమాట అండి, మగ్గం నుంచి వచ్చిన ఫ్రెష్ స్టాక్ అండి. సో ఈ శారీ వచ్చేసి గ్రీన్ విత్ పింక్ కల్నేత అనమాట అండి, మిక్స్డ్ వీవింగ్ అంటారు కదా. ఇది ఒక చెయ్యి. సో ఫటాఫట్ అయితే చూపిస్తాను అనమాట అండి. వీటిలో అయితే కలర్ ఆప్షన్ చాలా ఉన్నాయి. నేనైతే ఇప్పుడు మీకు ఒక ఎయిట్ శారీస్ వరకు చూపిస్తాను. ఏదైనా నచ్చితే మాత్రం త్వరగా అయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తానండి. సో శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా వేవర్ వేవర్ నుంచి వచ్చిన తర్వాత ఫోల్డింగ్స్ అయితే ఎలా ఉంటాయండి.
ఇదిగోండి మేడం, ఉప్పాడ జామదాని విడిబుట్టి శారీస్. ప్రతిదీ కూడా వేవర్ టు కస్టమర్ సేల్ అండి. సో లైవ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా డబుల్ ట్యాప్ అయితే చేసేసాను మేడం. సో చాలా అంటే చాలా యూనిక్గా ఉంటాయండి, చాలా ట్రెడిషనల్గా ఉంటాయి, మంచి క్లాసీ లుక్. సో నెక్స్ట్ శారీలోకి అయితే వెళ్ళిపోదామండి. సో లైవ్లో ఉన్న వాళ్ళు అయితే ఫటాఫట్ కామెంట్ కూడా చేసేసాను మేడం. షాప్ లొకేషన్ వచ్చేసి పిఠాపురం మేడం, పిఠాపురం దగ్గర తాడిపర్తి విలేజ్. సో ఒక్కసారి మా కలెక్షన్ అయితే క్లియర్గా చూసేసుకోండి. ఆన్లైన్ డెలివరీ ఉంది మేడం, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. అది తీసి దానికి ఛార్జింగ్ పెట్టు, నువ్వు రావాలి. సో నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి అంతే లేదా రా. సో నెక్స్ట్ కలర్ అనమాట అండి. నేను ఆల్మోస్ట్ అయితే ఈ లైవ్ అయితే మీకు కలనేత కలర్స్ అనమాట అండి, డిఫరెంట్ కైండ్ ఆఫ్ కలర్స్ చూపిస్తాను. రెగ్యులర్గా మార్కెట్లో దొరికే కలర్స్ అయితే చూపించనండి. పట్టుకోవాలి. సో శారీకి వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే మనకి వన్ మీటర్ అయితే వస్తుంది మగ్గం పన్నతో. దేనికి పెట్టు ఛార్జింగ్, ఎక్కడ పెట్టావు? దానికి పెట్టావా? సో లైవ్లో ఉన్న వాళ్ళు అయితే ఫటాఫట్ కామెంట్ చేసేసాను మేడం కలెక్షన్ ఎలా ఉందో కూడా. సో నెక్స్ట్ వచ్చేసి మీకు నెక్స్ట్ కలర్ థర్డ్ శారీ అయితే చూపిస్తున్నానండి. ప్యూర్ ఉప్పాడ జామదాని విడిబుట్టి శారీస్. సో పళ్ళు అయితే చూపిస్తున్నానండి. మనకి ట్యాజిల్స్ వేసుకోనాకి పట్టు దారాలు కూడా ఇలాగైతే వీవింగ్లో అయితే మనం వదులుతాం అనమాట అండి. సో లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ డబుల్ ట్యాప్ అయితే చేసేసాను మేడం, ఫటాఫట్ అయితే జాయిన్ అయిపోండి లైవ్లో. సో శారీకి వచ్చేసి పళ్ళు అండి. సో రైన్ వస్తుందా బయట? సో మాకైతే వెదర్ చేంజ్ అయిందండి. మీకు ఎలా ఉంది మేడం అటు సైడు? రైన్ వచ్చేలా ఉంది, ఉరుములు అయితే వస్తున్నాయి. సో లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా double tap double tap please, double tap చేసేసేయండి మేడం త్వరగా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Uppada handlooms. ఇవన్నీ కూడా pure to pure Uppada handloom పట్టు శారీస్. సో ఫాస్ట్గా అయితే చూసేసాను మేడం, మంచి కలెక్షన్ అయితే చూపిస్తాను, లేట్ అయితే చేయొద్దు. సో పళ్ళు అనమాట అండి. సో ఒక్కసారి అయితే చూపిస్తున్నానండి మేడం. డబుల్ ట్యాప్ చేయట్లేదు మేడం, డబుల్ ట్యాప్ చేసేసేయండి లైవ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా. సో పళ్ళు అండి. రా భవ్య, శారీ కూడా ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. సో శారీ చాలా అంటే చాలా బాగుంది మేడం, కలనేత కలర్స్. సో ఒక్కసారి అయితే చూసేసుకోండి. ఇవి రెండు వైపులా కూడా మనకి వీవింగ్ ఒకలాగా ఉంటుందండి. ఒక్కసారి అయితే జూమ్లో చూసుకోవచ్చు. ఈ శారీ నేయడానికి వీవర్కి సిక్స్ టు ఎయిట్ డేస్ అయితే పడుతుందండి టూ పర్సన్స్కి. సో అలాంటి హ్యాండ్లూమ్ శారీస్కి అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా డబుల్ ట్యాప్ అయితే చేసేసేయండి మేడం. సో రేపు సండే కూడా లైవ్ అయితే ఉంటుందండి. అందరికీ కూడా అడ్వాన్స్గా హ్యాపీ దివాళీ. రేపు సండే లైవ్ అయితే భవ్య అయితే చేస్తుంది. సో శారీ వచ్చేసి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి, డబుల్ బార్డర్ అయితే వచ్చింది. ఫుల్గా అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను. కింద ఖాళీ చేయండి. సో ఒక్కసారి అయితే చూసేసుకోండి మేడం. శారీ ఓవరాల్గా ఓపెన్ చేసి చూపించేస్తాను. డబుల్ ట్యాప్ చేసేసేయండి మేడం త్వరగా. అలాగే త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి మేడం. పండక్కి కానీ, ఫెస్టివల్కి కానీ, మ్యారేజ్కి కానీ, దేనికైనా సరే చాలా అంటే చాలా యూనిక్గా ఉంది. శారీ బై చేస్తే ఎక్కడ కొన్నారని చెప్పేసి డెఫినెట్గా మళ్ళీ అయితే అడుగుతారు మేడం. అంత అంత ఫ్రెష్ క్వాలిటీతో ఉంటుంది. అమ్మో ఎవరో వచ్చారు, Poojitha dance vlogs, hi Bhavya అంట. చెప్పు, సే హాయ్
హాయ్.
గట్టిగా.
హాయ్.
హాయ్ హలో అందరికీ నమస్తే. పెట్టుకుని తెచ్చుకో. సో తర్వాత ఒక స్టూల్ తెచ్చి అక్కడ ఖాళీ చేసి కింద. సో ఒక్కసారి అయితే శారీ ఓపెన్ చేస్తానండి. ఈ శారీ కూడా అయిపోయింది. సో తర్వాత మీకు ఇంకొక కలర్ అయితే చూపిస్తాను. సో లైవ్ ఎలా ఉందో కామెంట్ చేసేసాను మేడం. జామ్దాని హ్యాండ్లూమ్ పట్టు శారీస్ మన దగ్గర ఆల్ కైండ్ ఆఫ్ శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి మేడం. ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ వరకు కూడా. వర్షం వస్తుందమ్మా బయట భవ్య.
భవ్యం సో నెక్స్ట్ శారీ అండి. సో లైవ్లో అయితే జాయిన్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు డబుల్ ట్యాప్ చేసేసేయండి మేడం.